లో విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డు. అవును, ఉత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డులు అయితే ఇవ్వబోతున్నారు. 10 ఇంటర్ పిల్లలకు ఈ నెల 9న అందజేత. రాష్ట్ర వ్యాప్తంగా 5088 మందికి సత్కారం. రాష్ట్రంలో 10వ తరగతి ఇంటర్మీడియట్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను షైనింగ్ స్టార్స్ అవార్డులతో ఈ నెల 9న సత్కరించేందుకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేటు పాఠశాలలకు చెందిన విద్యార్థులకు ఈ అవార్డులు అయితే ప్రదానం చేస్తారు. 10వ తరగతిలో మండలాల వారీగా, ఇంటర్మీడియట్కు జిల్లాల వారీగా విద్యార్థులను అయితే ఇక్కడ ఎంపిక చేస్తారనమాట. అవార్డులు ప్రదాన కార్యక్రమాన్ని జిల్లా స్థాయిలో నిర్వహిస్తారు. అవార్డుకు ఎంపికైన విద్యార్థులకు 20,000 నగదు, పథకం, సర్టిఫికేట్ కూడా అందిస్తారు. 10వ తరగతిలో 500 అంటే 83.33% మార్కులు పైగా సాధించిన వారిని ఈ అవార్డుని అయితే ఎంపిక అయితే చేస్తారనమాట. అలాగే ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు అయితే 70% మార్కులు సాధించాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్కు సంబంధించి జిల్లా స్థాయిలో 830 మార్కులు పైన సాధించిన వారిని ఎంపిక చేస్తారు. ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులకు 700 మార్కులు కట్ ఆఫ్ అయితే పెట్టారు. 10వ తరగతిలో మండల స్థాయిలో 6గురిని అయితే ఎంపిక చేస్తారు. ఓసీలు, బీసీలు ఇద్దరేసి చొప్పున, ఎస్సీ, ఎస్టీలకు ఒక్కొక్కరు చొప్పున ఎంపిక చేస్తారు. అదనంగా జిల్లా స్థాయిలో 70%కి పైగా మార్కులు సాధించిన ప్రత్యేక అవసరాలు కలిగిన ముగ్గురు విద్యార్థులకు అయితే అవార్డులు అయితే ఇస్తారు. ఇంటర్మీడియట్కు సంబంధించి ఒక్కో జిల్లా నుంచి 36 మంది చొప్పున అవార్డులను అయితే ఎంపిక చేయనున్నారు. జిల్లా స్థాయిలో నిర్వహించే కార్యక్రమాన్ని ఇన్ఛార్జి మంత్రి ఆధ్వర్యంలో నిర్వహిస్తారన్నమాట. ఇక పార్వతీపురం మన్యంలో జరిగే కార్యక్రమానికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతికి సంబంధించి 4169, ఇంటర్మీడియట్కి సంబంధించి 919 మందికి అవార్డులు అయితే ఇస్తున్నారు. సో ఈ విధంగా రాష్ట్రంలో విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డులు అయితే 20,000 రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.